హలో అండి, ఈరోజు ఇడ్లీలోకి Sambar ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ మెథడ్లో వచ్చేసి నేను యూట్యూబ్లో ఎక్కడ చూసినా కానీ ఈ స్టైల్లో ఎవరైతే చేయలేదు. నేనైతే నా చిన్నప్పుడు మా పిన్ని చేసేది నాకు చాలా ఇష్టం అనమాట. రెస్టారెంట్లో కానీ, అంటే నేను రెస్టారెంట్కి తక్కువ వెళ్ళడము, నేను బయట ఎక్కడ తినలేదు, ఎవరన్నా చేసినా కూడా ఈ టేస్ట్ అయితే రాలేదు. అందుకని చాలా బాగుందని చెప్పి నా పెళ్ళైన తర్వాత నేనైతే మా పిన్ని దగ్గర నేర్చుకున్నాను. ఎలాగంటే ముందుగా ఒక 4-5 పెద్ద టమోటాలు తీసుకొని ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకోండి. అలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు క్వాంటిటీ Sambar ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, కానీ ఉల్లిపాయ తగ్గినా పర్లేదు, కానీ టమాటాలు మాత్రం ఉండాలి, లేకపోతే పులుపు అనే టేస్ట్ అది రాదనమాట. అలా అయితే ఆయిల్ అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, మనం పచ్చడికి వేయించుకుంటాం కదా, అలా అయితే వేయించుకొని తర్వాత చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత అది మొత్తం తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. మనం వేయించుకున్న ఉల్లిపాయలు టమాటాలు అవి మొత్తం తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. పసుపు కొంచెం అనమాట, చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం పసుపు అయితే వేసుకుందాము. దాని తర్వాత మళ్ళీ కారం అయితే వేసుకోవాలి. అంటే మాది కారం అయితే ఘాటు ఉండదు, అందుకని నేను 1.5 స్పూన్ అయితే వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. ఇంకా కళ్ళుప్పు అయితే వేసుకోవాలి. సాల్ట్ అయితే టేస్ట్ పెద్దగా తెలియదు కాబట్టి కళ్ళుప్పు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా కొబ్బరి, సన్నగా తరిగిన కొబ్బరి కూడా అందులో యాడ్ చేసుకుందాము. చూడండి, ఇందులో మినప్పప్పు, కందిపప్పు, ధనియాలు, పప్పులు అనమాట. అవి మొత్తము దోరగా వేయించుకోవాలి, కొంచెం కొంచెంగా తీసుకొని వేయించుకోవాలి. తర్వాత Sambar పౌడర్ అనమాట. ఎంటీఆర్ Sambar పౌడర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంటీఆర్ Sambar పౌడరే తీసుకోండి. ఒకటి వేసుకోవాలి, తర్వాత ఇంకొకటి వేసుకుందాం మనం తాలింపు పెట్టుకున్నప్పుడు. అది వేసుకొని బాగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా అయితే గ్రైండ్ అవ్వాలి. తర్వాత అందులోకి మనం వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇంకా వేసుకోవాలి. మనం చూసుకొని ఎంత చిక్కగా కావాలి, ఎంత నీళ్ళ అంటే మన ఇష్టం అనమాట. మనం ఎలా టేస్టీగా మనకు కావాలనుకుంటే అలా వేసుకోవాలి. ఇంకా పోపు దినుసులకైతే చిన్నుల్లిపాయి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి అయితే కట్ చేసుకున్నాను. కొత్తిమీర లాస్ట్లో కాబట్టి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. తాలింపుకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ అయితే వేడెక్కింది. వేడెక్కిన తర్వాత నేనైతే తాలింపు గింజలు అన్నీ మిక్సింగ్ చేసుకుంటాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు అన్నీ కలిపేసుకుంటాను. అవి అందులో వేసేసి ఇంకా తర్వాత ఎండుమిర్చి, చిన్నుల్లిపాయి, ఇంకా కరివేపాకు అయితే వేసుకోవాలి. వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఎలా అంటే మనం పప్పు తాలింపు వేసుకుంటాం కదా, అలాగే పప్పు తాలింపు వేసుకున్నట్టు ఆనియన్స్ అయితే అలా వేగాలి. వేగిన తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆల్రెడీ, అదైతే ఇందులో వేసుకోవాలి.
చూడండి, ఇంకా ఇప్పుడైతే ఇంకా మనం మిక్సీ పట్టుకున్న అదైతే ఇందులో వేసుకుందాము. తర్వాత ఇంకా వాటర్ అయితే చాలా వెయ్యాలి, ఎందుకంటే చిక్కగా ఉంది Sambar అనేది. కొంచెం నీళ్ళలాగా ఉంటేనే పిల్లలు బాగా ఇష్టపడి తింటూ ఉంటారు. చిక్కగా ఉంటే అస్సలు బాగుండదు. అందుకని వాటర్ ఇంకా యాడ్ చేస్తున్నాను నేనైతే. చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. మీరు యూట్యూబ్లో ఎక్కడైనా సెర్చ్ చేసి చూడండి, ఉల్లిపాయలు టమాటాలతో ఎక్కడ Sambar అనేది చెయ్యరు. నేనైతే నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను కాబట్టి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే ఎక్కడైనా చేస్తారు కానీ హోటల్లో అక్కడ తిన్నాను కానీ కొంచెం బెల్లం యాడ్ చేస్తారు, నాకు అది నచ్చదు. తీయ తీయగా అలా ఉంటుంది కాబట్టి అస్సలు నచ్చదు, నాకు తినాలనిపించదు. బయట Sambar అంటేనే నాకు నచ్చదు. ఇంకా నేనేమో ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాను. తన దగ్గర నేర్చుకున్నాను, మా పిన్ని దగ్గర నేర్చుకుని ఆ పెళ్ళైన దగ్గర నుంచి మా పిల్లలకు కూడా అదే చేసి పెడుతూ ఉంటాను. చూడండి, ఇప్పుడు ఇంకొక Sambar పొడి ప్యాకెట్ ఉంది కదా, అది కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక అంటే పొంగు పట్టిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాము. చెప్పాను కదా చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లల్ని చూడండి ఎంత చేశానో నేను, అది మొత్తం అయిపోగొడతారు. చాలా బాగా ఇష్టపడి తింటారు. 4 ఇడ్లీలు తినేకాడ 6 తింటారు, 2 ఇడ్లీలు తినేకాడ 4 తింటారు అనమాట. చట్నీతోటైతే పెద్దగా తినరు, Sambar అయితే బాగా తింటారు. కాకపోతే ఏంటంటే డైలీ చేయమంటారు కానీ నాకు టైం కుదరదు. మార్నింగ్ డైలీ సండే అంటే పిల్లలకు స్కూల్ ఉంటుంది కాబట్టి కొద్దిగా లేట్ అయినా పర్లేదు కాబట్టి సండే టైంలో అయితే చేస్తాను నేను. డైలీ చేయాలంటేనేమో చాలా టైం పట్టిద్దండి అది, అందుకని నేను చెయ్యను. టిఫిన్ చేసి ఇంకా వంట చేసి అన్నీ చేయాలంటే కుదరదు కదా టైము. 8 కల్లా స్కూల్కి వెళ్తారు కాబట్టి కుదరదు కాబట్టి నేను చేయను. ఇప్పుడైతే అయిపోయింది, సర్వింగ్ బౌల్ అయితే తీసుకొచ్చాను. పిల్లలైతే పాపం idli sambar అంటేనే ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు తిందామా అని చెప్పేసి. ఇంకా ఎప్పుడు మా, ఇంకా ఎప్పుడు మా అని అడుగుతూనే ఉన్నారు. నేను నాకు వీలైనంత వరకు ఫాస్ట్గానే చేశాను. ముగ్గురు కూర్చుని ఉన్నారనమాట రెడీ అయ్యి తినాలని చెప్పేసి. ఇంకా మా అబ్బాయి ఏమో వాళ్ళిద్దరికి 3 3 4 4 వేసావు, నాకు 3 వేసావు అని చెప్పాడు. వాడు తింటాడో తింటాడో తెలియదు కానీ అడిగాడు కదా అని చెప్పేసి ఇంకోటి అయితే వేసాను. ఇంకా వేడి వేడిగా Sambar అయితే వేసాను. వాళ్ళకి ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మామూలుగా టిఫిన్ అయితే మా బాబుకి నేనే పెట్టాలి, కానీ idli sambar చేసినప్పుడు మాత్రం వాడే తింటాడు. మళ్ళీ నాన్ వెజ్ చికెను మటన్ ఏం చేసినా తినరు. వాళ్ళకి idli sambar ఉంటే చాలు. మధ్యాహ్నం పూట కూడా అదే వేసుకొని తింటూ ఉంటారు, అంత ఇష్టం అనమాట. వాళ్ళ కోసమే చేస్తాను నేను.
మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. అలాగే సబ్స్క్రైబ్.